ZB9 news కి స్వాగతం. గోదావరిఖనిలో ప్రగతిశీల మహిళా సంఘం POW కార్యాలయంలో మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా హాజరైన POW రాష్ట్ర నాయకురాలు కోడిపుంజుల లక్ష్మి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు స్వరూప, స్పందన, రజిత, జీవన, స్వరూప, ఊడిగమ్మ, లలిత తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్రంలో మహిళలపై దాడులు, అత్యాచారాలు జరుగుతున్నాయి. నేటికి కూడా మహిళలపై దాడులు, అత్యాచారాలు తగ్గడం లేదు. స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు దాటినా కానీ నేటి వరకు కూడా మహిళలపై హత్యలు, అత్యాచారాలు, వేధింపులు జరుగుతూనే ఉంటున్నాయి. మరి ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా కానీ ఇవాళ మహిళల కోసం పనిచేస్తున్నాం, మహిళల కోసం ఇవాళ ప్రభుత్వాలు ఉన్నాయని ఇవాళ రాజకీయ నాయకులు చెప్పినట్టు ఇవాళ మహిళలపై జరుగుతున్న దాడులు కూడా ఇంతవరకు కూడా మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. మరి ఇవాళ ఈ చూసుకుంటే ఇవాళ మణిపూర్ సంఘటన కానీ, ఇవాళ ఇక్కడ లోకల్లో జరిగినటువంటి పెద్దపల్లి జిల్లాలో ఒక మైనర్ బాలికపై ఇవాళ రైస్ మిల్లో ఇవాళ గంజాయి తాగి, ఇవాళ మద్యం తాగి మత్తులో ఉన్నప్పుడు ఆ చిన్న పిల్లలన్నా పెద్దోళ్ళన్నా ఇవాళ 50 సంవత్సరాల నుంచి వెళ్ళి 10 సంవత్సరాల అమ్మాయి వరకు కూడా తెలియకుండా ఇవాళ మద్యం మత్తులో ఉండి ఇవాళ అత్యాచారాలకు గురవుతున్నటువంటి పరిస్థితి, ఇవాళ దుర్భర పరిస్థితి ఇవాళ మన భారతదేశంలో ఉన్నది. ఇవాళ ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా మహిళల బతుకులు మారడం లేదు. మరి మహిళలందరూ కూడా ఇవాళ మన హక్కుల కోసం పోరాడి ఇవాళ పోరాడాల్సిన బాధ్యత మహిళలపై ఉన్నది. అదేవిధంగా ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా ఇవాళ మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కూడా విజయవంతం చేయాలని పెద్దపల్లి జిల్లా POWగా మేము పిలుపునిస్తున్నాం.